దేశ సరిహద్దుల రక్షణలో ప్రాణాలు అర్పించిన పుల్వామా అమరవీరుల త్యాగనిరతి నేటి యువతకు స్ఫూర్తిదాయకమని భారతీయ జనతా యువ మోర్చా నాయకులు గిద్దలూరు మనోజ్ కుమార్ ఉద్ఘాటించారు. నెల్లూరు జిల్లా గూడూరు పట్టణంలోని సాయి విద్యానికేతన్ పాఠశాలలో నిర్వహించిన నివాళి కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ 2019లో జరిగిన ఘోర ఉగ్రదాడిలో 40 మంది జవాన్లు వీరమరణం పొందిన వారి ఆశయం ప్రతి భారతీయుడు గుండెల్లో సజీవంగా ఉంటుందని కొనియాడారు. దేశం కోసం సర్వస్వం దారపోసిన సైనికుల వీరత్వాన్ని స్మరించుకోవడం మనందరి బాధ్యతని, విద్యార్థులు చిన్నతనం నుంచే దేశభక్తిని అలవరుచుకుని నవభారత నిర్మాణంలో భాగస్వాములు కావాలని ఆకాంక్షించారు. BJYM నగర అధ్యక్షులు శివశంకర్, ఇతర నాయకులు మరియు పాఠశాల సిబ్బంది సమక్షంలో జరిగిన ఈ కార్యక్రమంలో అమర జవాన్లకు ఘనంగా శ్రద్ధాంజలి ఘటించి వారి సేవలను నెమరువేసుకున్నారు.
ఓకేనా? అందరికీ నమస్తే. ఈరోజు భారతీయ జనతా యువమోర్చా BJYM ఆధ్వర్యంలో గూడూరు పట్టణంలో ఏ అయితే పుల్వామా ఘటనకు సంబంధించినటువంటి బ్లాక్ డేని జరపడం జరిగిందనమాట. ఏ అయితే 2019లో భారత సైనికులు వెళ్తున్న వాహనాన్ని ఈ యొక్క పాకిస్తాన్ ISI తీవ్ర మూక ఏ అయితే ఆ ఆత్మాహుతి దాడితో 40 మంది సైనికుల్ని ప్రాణాలు కోల్పోయారు భారతదేశ సైనికులు. ఈ యొక్క పుల్వామా ఘటనని గుర్తు చేసుకుంటూ ఏ అయితే చనిపోయినటువంటి 40 మంది సైనికులకి నివాళులు అర్పించడం కార్యక్రమం ఈరోజు నిర్వహించాం. ఈరోజు నేను చనిపోయినటువంటి ఆ యొక్క సైనికులు త్యాగం వృధా కాదు, వాళ్ళ ఆశయం ఆగిపోదు. ఈ యొక్క విద్యార్థులుగా యువతకి మేము ఒకటే చెప్తున్నాం, మన యొక్క సైనికులు భారత సరిహద్దుల్లో ఎండనక వాననకన ఈరోజు మంచి అనకుండా ఈరోజు దేశం కోసం పోరాడుతున్నటువంటి గొప్ప వ్యక్తులు సైనికులు. అలాంటి సైనికులు వాళ్ళ యొక్క త్యాగాన్ని మనం ఖచ్చితంగా గుర్తు చేసుకోవాలి. అందుకోసమే ఈ కార్యక్రమం ప్రతి ఏటా మేము నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా ఈ యొక్క దేశం కోసం పనిచేస్తున్నటువంటి సైనికులకి మా జోహార్లు అర్పిస్తున్నాము. ఏ అయితే విద్యార్థులు కూడా అదేవిధంగా యువత కూడా ఒకటే పిలుపునిస్తున్నాం, ప్రతి ఒక్కరు కూడా సైనికులను ఆదర్శంగా తీసుకోవాలి. ఈ దేశం కోసం ముందడుగు వేస్తున్నటువంటి అలాంటి సైనికుల్ని ఆదర్శంగా తీసుకొని మనం కూడా సైన్యంలోకి వెళ్ళి ఈ యొక్క సైన్యంలోకి వెళ్ళకపోయినా సరే మన భారతదేశం లోపల ఉంటూ ఈ దేశం కోసం పనిచేస్తూ సైనికుల్లాగా పనిచేయాలని చెప్పి పిలుపునిస్తున్నాము. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క దేశం కోసం ఆలోచించాలి, ఈ దేశ అభివృద్ధి గురించి ఆలోచించాలి, దేశాన్ని ఒక గొప్ప దేశంగా అభివృద్ధి చెందిన దేశంగా చూడాలి, విశ్వగురుగా చూడాలని చెప్పి ప్రతి ఒక్క విద్యార్థులకు అదేవిధంగా యువతకి పిలుపునిస్తూ ముఖ్యంగా సైనికులు చేసినటువంటి త్యాగాన్ని మర్చిపోకూడదని చెప్పి తెలియజేస్తూ, ఏ అయితే ఈ యొక్క వ్యాలంటైన్స్ డే కాదు, ఈరోజు ముఖ్యం మన యొక్క దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి సైనికులు ముఖ్యం కాబట్టి వాళ్ళకి నివాళులు అర్పిస్తూ అదేవిధంగా మౌనం పాటించి ఈరోజు సాయి విద్యానికేతన్ పాఠశాలలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మాకు సహకరించినటువంటి సాయి విద్యానికేతన్ పాఠశాల యాజమాన్యానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విద్యార్థులు, యువత అందరూ కూడా దేశం కోసం ముందడుగు వేయాలని కోరుకుంటున్నాము.
రోజు సాయి విద్యానికేతన్ స్కూల్లో మనోజ్ సార్ గారి ఆధ్వర్యంలో పుల్వామా దాడి జరిగినటువంటి మన సైనికులు 40 మంది కోల్పోవడం జరిగింది. వాళ్ళని ఉద్దేశించి మనోజ్ సార్ మమ్మల్ని అడిగారు, ఇట్లా సార్ చేద్దాము, శాంతి పాటిద్దాము అని చెప్పి చెప్పారు. దానికోసంగా ఈరోజు మేము, మా పిల్లలు, మేము, మా స్టాఫ్ అందరూ కలిసి మనోజ్ సార్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశాము. Thank you.
Please subscribe SS News AP.